హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజు తీసిన వీడియో అనమాట. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తెచ్చారు. పెద్ద బాయిలేరు పుంజు మాంసం అయితే తెచ్చారండి. దానికోసం అయితే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మధ్యలో అయితే ఒక ట్విస్ట్ అయితే జరిగిందండి. అది మీకు వీడియో మధ్యలో అయితే చెప్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. మనం తీసుకుంది పెద్ద బాయిలేరు పుంజు మాంసం కాబట్టి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఎందుకంటే కొవ్వు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ అయితే తక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు మగ్గిన తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే అల్లం వెల్లుల్లి అలాగే 2 టమాటాలు, ధనియాలు, జీలకర్ర అయితే వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. చికెన్లోకి అయితే లెమన్ను సాల్ట్ వేసుకొని నీచు వాసన లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని చికెన్ అయితే 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చికెన్ ఉడుకుతుంటే చికెన్లోకి అయితే వాటర్ వస్తుందండి. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయండి. అందులోకి అయితే మనం రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
కారం అయితే మగ్గింది. అందులోకైతే వాటర్ అయితే వేసుకోవాలి. మనం తీసుకున్నది పెద్ద బాయిలర్ పుంజు మాంసం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. నేను 2 లోటాలు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని కుక్కర్ మూత పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ట్విస్ట్ అయితే ఇక్కడే జరిగిందండి. కుక్కర్ మూత అయితే పెట్టి విజిల్ పెట్టాను. విజిల్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించాను. హాఫ్ అన్ అవర్ కూడా విజిల్ అయితే రాలేదు. విజిల్ రావట్లేదని అయితే కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత కర్రీ అయితే ఉడకలేదండి. ఇంకా కుక్కరు నార్మల్గా అయితే కర్రీని అయితే ఉడికించాను. కర్రీ ఉడకడానికి అయితే 2 అవర్స్ అయితే పట్టింది. నేను వంట నేర్చుకున్నాక ఇంత లేటుగా ఇంత టైం ప్రాసెస్ పట్టిందంటే ఇదే ఫస్ట్ టైం అండి. ఇలా ఉడకడానికి చాలా, ఈ కర్రీ ఉడకడానికి అయితే చాలా అంటే చాలా టైం పట్టింది. వండటానికి అయితే చాలా చిరాకు అనిపించింది. ఫైనల్లీ చికెన్ అయితే ఉడికిందండి. అది 2 అవర్స్ తర్వాత అయితే చికెన్ అయితే ఉడికింది. అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. నేను 1కి స్టవ్ మీద పెడితే 3కి అయితే కంప్లీట్ అయితే అయ్యింది. 3 తర్వాత అయితే కర్రీ అయితే ఉడికింది. అందులోకి అయితే కొత్తిమీర యాడ్ చేసుకుని అయితే కర్రీ తిప్పుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయింది. ఫైనల్లీ అందులోకి అయితే 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే స్టవ్ మీద ఉంచుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎట్టకేలకు చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. 2 అవర్స్ అయినా కూడా చికెన్ గ్రేవీ కర్రీ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.